రక్తం తాగే రక్త పింజారి నందిగం రాణి తన జీవితంలోకి కొత్త దేవుడిని ఆహ్వానించింది. ఆహ్వానించింది అంటే కనుక ఆ కొత్త దేవుడి బతుకు నాశనం కావటానికి ముహూర్తం పెట్టేసింది. ఈ కొత్త దేవుడి పేరు నాగేశ్వరరావు వి అంట. అదేనంటారా నాగేశ్వరరావు. ఓ నాగేశ్వరరావు, ముల్లెల్లి అరిటాకు మీద పడ్డా, అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడ్డా అరిటాకే నష్టం. నాగేశ్వరరావు, నువ్వు అరిటాకు లాంటి వాడివి. అది ఆ రక్తం తాగి రక్త పింజారి మొహం ఉంది కదా నందిగం రాణి, అది ముళ్ళు లాంటిది, కసక్కని గుచ్చిద్ది అనమాట. ఎక్కడ గుండెల్లో గుచ్చిద్ది. అవుట్. ఈ రక్త పింజారి దానికి తోడు దాని మొగుడు ఉంటాడు. ఇది వాటిని మాట్లాడితే లంజా కొడక లంజా కొడక అని చెప్పి తిడతా ఉంటుంది. ఈ లంజా కొడుకైన అధర్మరాజు గాడు పెళ్ళాం వెనకుండి ముంగీసు మొహమో ముచ్చు మొహమో ఏదో అంటారు చూడు, ఆ విధంగా కీయిస్తా ఉంటాడు అనమాట. మాస్టర్ మైండ్ అధర్మరాజు గారిది. పెళ్ళాన్ని కూతుర్ని ముందు పెట్టుకి బతికి చవట సన్నాసి అనమాట. వీడికి చదువు లేదు, సంజయ్ లేదు, ఉద్యోగం చేయటం రాదు, బతకటం రాదు, జనాభాను మోసం చేయటం మాత్రం బాగా వచ్చు. నాగేశ్వరరావు చెప్తున్నాను, పెద్దవాడిగా అనుభవంతో చెప్తున్నాను, అది వేసిద్ది, జాగ్రత్త పడు. ఆ రక్త పింజారి దీన్ని నువ్వు అన్నాన్ని పిలుస్తుందో లేదంటే ఆ రక్త పింజారి దాన్ని నువ్వు చెల్లెలుగా భావిస్తున్నావో తెలియదు. ముందు అలాగే ఉంటుంది. దోసేసేది, దోసేసిన తర్వాత నీకు దానికి అక్రమ సంబంధం ఉందని చెప్పి రూమర్లు అదే క్రియేట్ చేసిద్ది. జనాభా క్రియేట్ చేయరు, ఇదే క్రియేట్ చేసిద్ది అనమాట రూమర్లు. ఇక నీ జీవితం సర్వనాశనమై సంకనాగిపోయింది. నా మీద కూడా అలాగే క్రియేట్ చేసింది అనమాట, నాకు దానికి అక్రమ సంబంధం అని. దొంగ మొండదని చెప్పుతో కొట్టాలి, పాత చెప్పుకి పన్ని అశుద్ధం రాసి కొట్టాలి దొంగ మొండని. సో నాగేశ్వరరావు చెప్తున్నాను, నువ్వు అరిటాకు లాంటి వాడివి, నీది మంచి మనసే, కానీ ఆ దొంగ మొండది కుచ్చిత బుద్ధి అనమాట. నీచ నికృష్ట అడవి పంది కంటే అధ్వానమైన జీవితం ఈ రక్త పింజారి నందిగం రాణిది, దాని మొగుడు అధర్మరాజుది, వాళ్ళ కూతురుది, వాళ్ళ తండ్రిది. 2022 సంవత్సరంలో అప్పటికి 2 బిల్డింగ్లు అయిపోయి ఓన్లీ ఒకే ఒక్క బిల్డింగ్ కోసం కొంచెం పెండింగ్ వర్క్ కోసం 5 కోట్లు చాలని మొగుడు పెళ్ళాలు చెప్పారు. 5 కోట్లు చాలని చెప్పి నా దగ్గర 2022 సంవత్సరంలో 20 కోట్లు కొట్టేశారు. మరి మిగిలిన 15 కోట్లు ఏమైనా నీ దగ్గర పెట్టిందా లేదా ఇది ఆడపిల్ల అని చెప్పి జాలిపడి నువ్వు వచ్చి సహాయం చేస్తున్నావా? అది ఆడపిల్ల కాదు, రక్తం తాగి రక్త పిశాసి బ్రహ్మరాక్షసి సంతతి అనమాట. ఆ బుడబుక్క లంజా కొడుకు గవిర్ని కృష్ణారావు గారు ఎందుకు కన్నాడు? కన్నప్పుడు దాన్ని చంపేసినా మాలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు బాగుపడేవాళ్ళు. ఆ నా కొడుకు కని వదిలేశాడు. ఈ ముండేమో జనాభాను ముంచి వాళ్ళ రక్తాలు తాగి బతుకుతుంది, కూతురుతో ఎంజాయ్ చేస్తూ కులుకుతూ. నా ఇంటికి వెళ్ళుంటావు కదా, నా స్కూల్లో తిరుగుంటావు కదా, అదంతా నాది, ఆ దొంగ ఉండదు కాదు. నువ్వు అదంతా దాని దొంగ ఉండదు అనుకుని చెప్పి ఫీల్ అవుతున్నావేమో. అదంతా నాది, ప్రతి పైసా నాది, ప్రతి రక్తపు చుక్క నాదే. అది పీల్చి పిప్పి చేసేసింది.
నా దగ్గర దోషేసుకుంది, నాకు ఒక 50 కోట్ల దాకా నష్టం కలిగించింది, ఎంజాయ్ చేస్తుంది. ఇంకా దానికి రక్తదాహం చాలా. ఇప్పుడు నువ్వు కొత్త దేవుడు అయ్యావు, ఇక నిన్ను కూడా పిండి పిచ్చికి పిప్పి చేసి పారేసిద్ది. నువ్వు నీ కుటుంబం నడి రోడ్డు మీద బట్టలు లేకుండా నుంచోబెట్టేది. నుంచోబెట్టడమే కాదు, అక్రమ సంబంధం పుట్టించిద్ది అనమాట. లేని అన్ని క్రియేట్ చేసేది. నీకు దానికి, నీకు దాని కూతురికి అక్రమ సంబంధం ఉన్నట్లుగా రూమర్లు ఇదే క్రియేట్ చేసి మానసికంగా నిన్ను దెబ్బతీసింది. ఎగ్జాక్ట్గా అదే ట్రై చేసింది నా మీద. నేను గట్టి అండి, నా కుటుంబం స్ట్రాంగ్ కాబట్టి నేను ఇంకా పోరాడుతున్నాను. మరి నువ్వు స్ట్రాంగో లేదో తెలియదు. ఎందుకు వచ్చిన గోల నాగేశ్వరరావు? 15 కోట్లు నీ దగ్గర పెట్టిందా? పెడితే దాని డబ్బులు దానికి ఇచ్చేసాయి, అది నా డబ్బులు. లేదా దాని మీద జాలి పడుతున్నావా, నువ్వు సర్వనాశనం అయిపోతావు నాగేశ్వరరావు. పెద్దల మాట చద్దన్న మూట అని చెబుతారు నాగేశ్వరరావు. నేను పెద్దవాడిగా అనుభవించిన వాడిగా చెబుతున్నాను. నీకు ప్రూఫ్లు కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి నందిగం రాణి అని సెర్చ్ చేయి. అబ్బాబ్బా వందల వందల వీడియోలు వస్తాయి దాని చరిత్ర అంతా. నేను 6వ బాధితుడిని, నువ్వు 7వ బాధితుడు అవుతావు. శని 7 సంవత్సరాలు వదిలితావు పట్టిద్ది అంటారు. ఇప్పుడు నేను అది శనిలాగా పట్టుకుంది, నీ జీవితం సర్వనాశనం చేసిద్ది. నడి రోడ్డు మీద నీ భార్యా బిడ్డలను కూడా నుంచోబెట్టిద్ది. నాగేశ్వరరావు, అవసరమా ఈ జీవితం నీకు? ఆ దొంగ మొండ చేసే పాపాలలో పాలు పుచ్చుకోబోతున్నావా? దాని వలన బాగుపడిన వాడు ఒక్కడంటే ఒక్కడ లేడు నాగేశ్వరరావు ఈ దేశంలో. నష్టపోయిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు ఆ నందిగం రాణికి సహాయం చేసి. ఈ రక్త పిశాచి ఇంకొక శాపం ఉంది, అది నిజం చెప్పదు. నిజం చెబితే దాని తల పగిలిపోయిద్దంట. ఆ భయంతో అది నిజం చెప్పదు. విలువలు అమ్మా అమ్మా అని పిలిచిద్ది. జాగ్రత్త పడు నాగేశ్వరరావు. తెల్లకారు 2016లో కొనుక్కొని జాగ్రత్తగా సుఖంగా పద్ధతిగా సంసారం సాగిస్తున్నావు. ఈ దొంగ ముండ బారిన పడి ఎందుకు రోడ్డును పడతావు? ఉన్న కార్లు అమ్ముకొని తిరగాల్సి వచ్చింది నీకు. తర్వాత ఇది నీ మొహం కాదు కదా, నీ గాలి కూడా దాని దగ్గరకు చేరనీయదు. అంత నికృష్టురాలు, విశ్వాసం లేని కుక్క కన్నా హీనమైన జాతి నందిగం రాణిది. చివరగా నాగేశ్వరరావు, జాగ్రత్త పడు. ఎందుకు వచ్చిన గోల? నువ్వు నీ కుటుంబం చక్కగా ఉండు. ఈ పాపాల భైరవి బారిన పడ్డావంటే గనక మొత్తం బ్లడ్ టైప్తో కూడా పని లేదు, దానికి రక్తం అయితే చాలు, లాగేసిద్ది, ఇక్కడ పొడిచిద్ది, ఇంకా రోడ్డు మీద పట్టవే నీ జీవితం అధ్వానంగా అయిపోయిద్ది. ఇంకొకటి, నువ్వేమైనా దానికి డబ్బులు ఇస్తుంటే అది రుజువులు లేకుండా చేసుకునిద్ది. నీకు ఒక పత్రం రాయదు, పేపర్ ఇవ్వదు, బంధం పేరు చెప్పిద్ది. నన్ను నమ్మవా నాగేశ్వరరావు అనిద్ది, లేదంటే నన్ను నమ్మవా అన్నయ్యా అనిద్ది. అంతే, నువ్వు నమ్మేవు అనుకో, వేసేసి కుస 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 ఎక్కడ పొడిచిందో కూడా తెలియకుండా పొడిచింది నాగేశ్వరరావు. జాగ్రత్త పడు నువ్వు. దానిలో గొప్ప టాలెంట్ ఏంటంటే అది పొడిచినప్పుడు బ్లడ్ రాదు, ఎందుకంటే అప్పుడు పీల్చేసి ఉంటుంది కదా, మొత్తం స్ట్రా లేకుండా పీల్చేసిద్ది అనమాట. ఇంకా పొడిస్తే నీ నెత్తురు చుక్క ఒకటి ఉండదు, రోడ్డు మీద పట్టం తప్ప నువ్వు.
ఇది చూసే వీడియోలు చూసే ఎవరైనా సరే నాగేశ్వరరావు ఎవరో తెలిస్తే కనుక మీరు ఆ నాగేశ్వరరావుకి ఈ వీడియో పంపించి కొంచెం అలర్ట్ చేయండి, ఆ పుణ్యమన్నా కట్టుకోండి. నాలాగే ఇంకొక బాధితుడిని ఎందుకు చూడాలనుకుంటున్నారు మీరందరూ? ఆ దొంగ ముండ దొంగ అని చెప్పి మీకు తెలుసు, నమ్మక ద్రోహి అని చెప్పి తెలుసు, అయినా కూడా ఇంకొక బాధితుడు రాబోతుంటే మీరు కన్నుల పండుగ చూస్తున్నారా? ఎంజాయ్ చేయొద్దు, పాపం అలర్ట్ చేయండి అమాయకుడైన నాగేశ్వరరావుని. నాగేశ్వరరావు చివరిగా చెప్తున్నాను, జాగ్రత్త పడు. ఆ దొంగ ముండకి రక్తం తాగే రక్త పిశాచికి దూరంగా ఉండు, లేదంటే కసక్కనేసిద్ది. సుప్రీంకోర్టు ఇంకోటి కూడా చెప్పింది, ఆవేశంతో హత్యలు చేసే వాళ్ళని క్షమించవచ్చు కానీ ఆర్థిక నేరాలు చేసేవాడిని క్షమించవద్దు అని చెప్పింది సుప్రీంకోర్టు. నేను ఫాలో అవుతున్నాను, గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది నేను చేస్తున్నాను. వదిలేది లేదు నాగేశ్వరరావు దాన్ని, వెనక నువ్వున్నా కూడా వదిలేది లేదు. ఎందుకు నీ జీవితం నాశనం చేసుకుంటావు నాగేశ్వరరావు, జాగ్రత్త పడు.